రానున్న రోజులలో కేతన్పల్లి మున్సిపాలిటీని మరింత అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్నారు ఈ సందర్భంగా రామకృష్ణాపూర్ పట్టణంలో పర్యటిస్తూ వివిధ వార్డులలో రెండు కోట్ల ముప్పై మూడు లక్షలతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి శిలా ఆవిష్కరించారు అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలకు కట్టుబడి నియోజకవర్గంలోని ప్రతి పల్లె పట్టణాలను అభివృద్ధి చేసేందుకు కంకలబద్దులై పనిచేస్తామని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో అధికారులు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సభ్యులు పాల్గొన్నారు నియోజవర్గంలో నిన్న సుమారు కోటి రూపాయలు వర్క్స్ నిన్న పూజ చేయడం జరిగింది ఈరోజు కథాన్పల్లిలో ఇక్కడ ఎలక్షన్ క్యాంపెయిన్లో వచ్చినప్పుడు ఇక్కడ నివాసిలందరూ కూడా ఇదే చెప్పారు సార్ మాకు రోడ్స్ సరిగా లేవు డ్రైన్స్ సరిగా లేవు అని చెప్పి చాలామంది ఈ సమస్య గురించి చెప్పడం జరిగింది ఆల్రెడీ కమిషనర్ గారు చెప్పి సెవెంత్ ఎయిత్ నైన్త్ వార్డులో సుమారు రెండు కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ నిధుల నుంచి రోడ్ డ్రైన్స్ ఇవాళ పూజ చేయడం జరిగింది ఒక త్రీ మంత్స్లో త్రీ మంత్స్లో అయిపోతున్నాయి త్రీ మంత్స్లో ఈ పనులన్నీ కూడా పూర్తిగా అయిపోతాయి దాంతోపాటు వార్డ్ నెంబర్ టూలో స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ ముప్పై లక్షలతో మున్సిపల్ నిధుల నుంచి పట్టణ ప్రగతి గ్రాంట్స్ ఇది కూడా ఎస్డిఎఫ్ ఆ మన పట్టణ ప్రగతి ఎంట్రెస్ట్ పట్టణ ప్రగతి గ్రాంట్స్లో ముప్పై లక్షల రూపాయలు స్ట్రాంగ్ వాటర్ ట్రైన్స్ ఇక్కడ కేతాన్పల్లిలో అన్ని వార్డులలో ఇదే సమస్య ఎందుకంటే ఆ రోజులలో బిల్డర్ ఎవరైతే ఉన్నారో వారి బాధ్యత రోడ్స్ స్టామ్ వాటర్ డ్రైన్స్ కట్టిన తర్వాత ప్లాట్లు అమ్మాలి కానీ అప్పుడు గ్రామ పంచాయతీ ఉండడం వలన వారు ఈ రోడ్స్ లేకుండా డ్రైన్స్ లేకుండా ప్లాట్స్ అన్నీ కూడా అమ్మడం జరిగింది సో దీనికి మేము తీసుకునే బాధ్యత అన్ని వార్డులలో కూడా ఈ సిసి రోడ్స్ స్టామ్ వాటర్ డ్రైన్స్ చేసేది ఇప్పుడే అక్కడ నగర్ కాలనీ దుబ్బాపల్లి అక్కడ పోయినప్పుడు కూడా ప్రజలందరూ కూడా ఇదే ఒక్క విషయం అందరూ మర్చిపోతున్నారు నవంబర్లో ఎలక్షన్స్ అయిన తర్వాత నాలుగు నెలలు ఎంపీ ఎలక్షన్స్ అని చెప్పి పోడ్ రావడం లేదు ఆ సమయంలో వార్డు వార్డులో ఏమున్నాయి సమస్యలు తీసుకొని ఈ ఎస్టిమేట్స్ చేపించి ఈ డిఎంఎఫ్టిలో ఎస్డిఎఫ్లో శాంక్షన్ చేయించడానికి ఒక వన్ మంత్ అంటే ఎలక్షన్ తర్వాత బోర్డు వలన కొంచెం డిలే దాని తర్వాత ఇమ్మీడియట్లీ ఈ కేటానపల్లికి ప్రజలకు ఉపయోగపడేలాగా ఈ నిధులు పెట్టడం జరిగింది నేను వాళ్ళందరికీ భరోసా ఇస్తున్నాను ఒకసారి మీరందరూ కొద్దిగా పడండి అన్ని చోట్ల కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో స్టామ్ వాటర్ డ్రైన్స్ సి రోడ్స్ సమస్యలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఒకటొక్కటి మనము నిధులు కేటాయించుకొని పన్ను పూర్తి చేస్తారా అందరు కూడా ఆవేదన ఉంది మాకు రేపే కావాలి మాకు నిన్ననే కావాలి మేము పది సంవత్సరాల నుంచి మేము మున్సిపల్ కమిషనర్కి లెటర్ రాస్తున్నాము ఎమ్మెల్యేకి లెటర్ రాస్తున్నాము మీరు ఎందుకు తొందర చేయట్లేదు అని చెప్పి అందరు కూడా అదే ఆవేదనతోని నన్ను ప్రశ్నిస్తున్నారు ప్రశ్నించడం తప్పు లేదు కానీ ఈ సమస్యలు ఏమున్నాయి దీంట్లో డిఫికల్టీస్ ఏమున్నాయి టైమ్ ఏదైతే అవుతుందో ఇవన్నిటికీ కూడా ప్రాపర్గా ఎస్టిమేట్ చేసి ప్రాపర్గా పని చేయించినప్పుడే వారికి ముందు మంచిగా ఉపయోగపడుతుంది లేకుంటే తొందర తొందర బాటులో పనులు చేస్తే మళ్ళా ఒక సంవత్సరం తర్వాత మదే ఇదే పరిస్థితి ఉంటుంది అందరూ కూడా ఇదే కోరుతున్నాను ఎత్తనపల్లి మున్సిపాలిటీలో అందరూ కూడా పడండి భరోసా పెట్టండి మా మీద ఎందుకండి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పినారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఖజానా అంతా ఖాళీ అయిపోయింది ఖజానా ఖాళీ కావడం వలన ఇంతకుముందు నిధులు ఏదైతే ఉన్నాయో అవి కూడా ఆపి ఆపేయడం జరిగింది మీ అందరికీ ఆ జమానాలో కేవలము ఓట్లు వేసుకోవడానికి లాస్ట్ మినిట్లో శాంక్షన్ చేయడం జరిగింది నేను ఈ పక్కడబందీగా ఈ మున్సిపాలిటీలో అన్ని చోట్ల కూడా ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో కేవలము స్ట్రాంగ్ వాటర్ డ్రింక్స్ సి రోడ్సు మంచినీటి కరువు ఎక్కడుందో ఆ ఫస్ట్ అవన్నీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకున్న తర్వాత ఇతర సమస్యలు ఏదైతే వస్తాయో అవి కూడా ఒకటొక్కటి మనం చర్చించి చేసుకుంటాం